షాలోమ్. తెలుగులో హీబ్రూ నేర్చుకుందాం. మనం ఇక్కడ చూసినట్లయితే తాల్మీద్, తల్మీద్ అనగా విద్యార్థి అని అర్థము. మెయిల్లో ఇది తాల్మీద్ అనగా విద్యార్థి, మెయిల్. అలాగే ఫీమెయిల్లో మనం చూస్తే తాల్మీదా, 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 తల్మీదా అంటే విద్యార్థిని. అనగా మనం చూస్తే స్టూడెంట్, ఇంగ్లీష్లో మనం చూస్తాం కదా స్టూడెంట్ అనగా ఏమి అని. స్టూడెంట్ని హీబ్రూలో ఎలా పిలుస్తారు, అలాగే విద్యార్థిని విద్యార్థి, ఈ ఇద్దరిని ఎలా పలకాలి అనేది మీకు ఇక్కడ కనపడుతున్న ఈ అక్షరాల ద్వారా మీరు నేర్చుకోవచ్చు. చూడండి, మొదటిది మెయిల్లో తాల్మీద్, తాల్మీద్. అలాగే తాల్మిదా, అమ్మాయి అయితే తాల్మిదా, అదే అబ్బాయి అయితే తాల్మీద్ అని పిలవాలి. తాల్మీద్ అనగా విద్యార్థి, తాల్మిదా అనగా విద్యార్థిని అని అర్థము. తెలుగులో మీరు ఈ విధంగా హీబ్రూ భాషను ఈజీగా చాలా సింపుల్గా నేర్చుకోవచ్చు. మన channel behold your Bible Hebrew updates అని మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు ఈ విధంగా హీబ్రూ భాషను రాయడానికి, చదవడానికి నేర్చుకోవచ్చు. మన మూల గ్రంథం బైబిల్ని చదవడానికి మీకు ఎంతగానో ఈ భాష అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, ప్రతి వీడియోను మీరు లైక్ చేయండి. ఈ వీడియోలను మీరు లైక్ చేయడం ద్వారా ఈ విషయాలు మరికొంతమంది వరకు చేరతాయి. ఎవరికైతే హీబ్రూ భాష మీద అవగాహన ఉందో, ఎవరికైతే హీబ్రూ భాష అవసరం ఉందో వారికి ఈ వీడియోలు రికమెండ్ చేయబడతాయి. మీరు చేసే లైక్ ద్వారా ఈ వీడియోలు వారి వద్దకు వెళ్తాయి. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా ఆలోచించండి. మీరు కూడా ఈ హీబ్రూ భాష నేర్చుకోవడానికి ప్రారంభించండి. దేవుడు మీకు సహాయం చేస్తాడు. మన channel behold your Bible Hebrew updates. కాబట్టి తెలుగులో హీబ్రూ నేర్చుకుందాం. చూడండి, తాల్మీద్, తాల్మిదా. మగవారినైతే తాల్మీద్, ఆడవారినైతే తాల్మిదా, విద్యార్థి, విద్యార్థిని. కాబట్టి ఈ విషయాలన్నీ గ్రహించండి, ఈజీగా హీబ్రూ భాషను తెలుగులో నేర్చుకోండి. అందరికీ shalom. God bless you all. Thank you, thank you so much.